బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం కోసం రాజ్యాంగ సవరణ చేయాలని బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ మునాస ప్రసన్నకుమార్ డిమాండ్ చేశారు. రిజర్వేషన్ల కోసం బీసీలు ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని టీఎన్జీఓస్ భవన్లో నిర్వహించిన కుల సంఘాల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, డిసెంబర్ 1 నుండి ప్రారంభం కానున్న పార్లమెంటు సమావేశాలలో బీసీ బిల్లు కోసం ప్రతిపక్షాలు మరియు అధికారపక్షం ఆమోదింపజేయాలని కోరారు. బీసీ బిల్లు పెట్టాల్సిన ప్రధానమంత్రి మౌనం వీడాలని డిమాండ్ చేశారు. లేకపోతే తెలంగాణ ఉద్యమ తరహాలో ఈ రాష్ట్రంలో మరో బీసీ ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ are Krishnaiah పిలుపు మేరకు జిల్లాలోని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించామని చెప్పారు. బీసీల రిజర్వేషన్ల కోసం అఖిలపక్షాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి తీసుకువెళ్లి ప్రధాని మోడీపై ఒత్తిడి తీసుకురావాలని కోరారు. ప్రధాని మోడీ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ప్రధాని ఇంటి ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధర్నా నిర్వహించాలని అన్నారు. 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇస్తే బీసీలు సపోర్ట్ చేశారని, అదేవిధంగా బీసీల రిజర్వేషన్లకు సపోర్ట్ చేయాలని కోరారు. అంతకుముందు బీసీ జేఏసీ చైర్మన్గా ఎన్నికైన మునాస ప్రసన్నకుమార్ను కుల సంఘాల నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సమావేశంలో వెంకటాచారి, చిలకరాజు చెన్నయ్య, వైద్యుల సత్యనారాయణ, పాల్వాయి రవి, ఎరుకల శంకర్ గౌడ్, కర్ణాటి యాదగిరి, చెన్నూరి భరద్వాజ యాదవ్, నవీన్ కుమార్, దుడ్డు కృష్ణమూర్తి, అంబటి శివకుమార్, ఖదీర్, పందుల సైదులు గౌడ్, గండిచెరువు వెంకన్నగౌడ్, ఐతగోని జనార్దన్ గౌడ్, పుట్ట వెంకన్నగౌడ్, మార్గం సతీష్ కుమార్, ఖమ్మంపాటి శంకర్ దుర్గా, విజయ్, చెన్నోజురాజు, మత్స్యగిరి, నాగరాజు గౌడ్, తలారి యాదగిరి, అంజయ్య, సత్యనారాయణ, నరసింహ, జీవన్ బాబు, యోగానందరావు, అంజయ్య, వెంకటరమణ, రవిరాజు, సైదులు, శంకరయ్య, కిరణ్, రవికుమార్, మజీద్, ముస్తఫా, నజీర్, సత్యనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చినటువంటి తర్వాత ఏవైతే రిజర్వేషన్లు కల్పించారో ఆర్థిక, సామాజిక అసమానతల మీద ఈ యొక్క రిజర్వేషన్ని కల్పించడం జరిగింది. అయితే ఈ 70 ఏళ్ళ సుదీర్ఘ ప్రయాణంలో ఈ పాలకుల సమక్షంలో ఎటువంటి చైతన్యం కానీ మార్పు కానీ రాలేదు. ఎందుకంటే అసలైన రాజ్యాధికారం ఏదైతే ఉందో ఆ మూలాలు ఏవైతే ఉన్నారో ఒకే సామాజిక వర్గం వాళ్ళు ఏడడం వల్ల మిగతా సామాజిక వర్గం వాళ్ళు సామాజికంగా మరియు ఆర్థికంగా వాళ్ళు వెనుకబడడం జరిగింది. కాబట్టి ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఇది ఎట్లా ఉందంటే కుందేలు తాంబేలు కథ సామాజికంగానే ఉంది. ఏవైతే ఉన్నారో ఇప్పుడు ఆర్థికంగా బలపడ్డ వాళ్ళతోని ఏవైతే ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు రాజకీయంగా జిల్లా స్థానాల్లో పోటీ చేయలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏవైతే ఆర్థికంగా సామాజికంగా ఏవైతే వెనుకబడ్డ కులాలు ఉన్నాయో వాళ్ళకి మేమెంతో మాకంతనే వాటా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఎటువంటి ఉద్యమ సంబంధం లేకుండా, ఎటువంటి ఉద్యమాలు లేకుండా రాత్రికి రాత్రి ఈడబ్ల్యూఎస్ అని 10% మీరు ఇచ్చారంటే దాని అర్థం మీరు 90% మీరు ఆల్రెడీ మెరుగ్గా ఉన్నారని అర్థమే. 10% ఇచ్చారంటే 90% మెరుగ్గా ఉన్నారు, మళ్ళీ 10% కూడా తీసుకున్నారంటే మీరు 100% మీరు కల్పించుకుంటారు. మేము ఏదో ఉన్న 60-70% ఉన్న వారికి మాకు కనీసం 42% అయితే కూడా మీరు ఇవ్వడానికి మీరు సుఖంగా లేరంటే, అది స్థానిక సంస్థల్లో కూడా ఇవ్వట్లేరంటే కనీసం ఇలా మేము రాజ్యాధికారంలో సర్పంచ్లమైతేనే మీరు దాన్ని సుముఖంగా తీసుకునేటువంటి వాళ్ళు రేపు చట్టసభల్లో మాకు ఎలా ఇస్తారనేది మాకు మీరు ఖచ్చితంగా మాకు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఈరోజు వివేచనలు చేసినటువంటి బీసీ సామాజిక వర్గాలు రాజకీయ చైతన్యం మిమ్మల్ని త్వరలోనే మట్టు పెడుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలుపుతున్నాం. త్వరలో మేము మండల కమిటీలుగా జేఏసీ పునరావృతం చేసి గత ఎత్తున మీకు మీపై దండెత్తడానికి సంసిద్ధంగా ఉందని తెలుపుతున్నాను.
ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి బీసీ జేఏసీ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో ఇక్కడ నల్లగొండ పట్టణంలో ఉండేటువంటి, జిల్లాలో ఉండేటువంటి అనేక బీసీ కులాల సంఘ అధ్యక్షులతో ఈరోజు ఒక ముఖ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా బీసీలు మేమెంతో జనాభా తమాషా ప్రకారం మేమెంతో మా వాటెంతో మా వాటా ఖచ్చితంగా కావాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో గత సంవత్సరం నుంచి బీసీల పోరాటం జరుగుతూనే ఉంటుంది. ఇది 42 రిజర్వేషన్తో పాటు ఒక ఆత్మగౌరవ పోరాటం ఇది. ఎందుకంటే మన జనాభా తమాషా ప్రకారం దాదాపు 60%, 56.3 అంటే దాదాపు 60%, 2,50,00,000 పైగా ఉండేటువంటి బీసీ జనాభాలో మరి ఎందుకు రాజ్యాధికార దిశగా అడుగులేస్తలేము? మరి విద్యా వ్యవస్థలో మనం ఎందుకు వెనకబడి ఉన్నాం? ఏ కళాశాల చూసినా కూడా అగ్రవర్ణ కూడా ఆధిపత్యం నడుస్తున్నాయి. మరి ఉద్యోగ విషయంలో చూసినా కూడా మన మధ్యప్రదేశ్లో ఎమర్జెన్సీగా మరి గత ఒక 5 సంవత్సరాల క్రితం ఈడబ్ల్యూఎస్ స్కీమ్ తీసుకొచ్చి అగ్రవర్ణ కూడా 10% ఉర్రు. అంటే ఎల్మాస్ కానీ కమాస్ కానీ ఇక్కడ ఉండేటువంటి రెడ్డీస్ కానీ వాళ్ళందరూ కూడా 10% ఉర్రు. మరి 10% ఈడబ్ల్యూఎస్ స్కీమ్ తీసుకొచ్చి ఆనాడు ఉద్యోగ విషయంలో చాలామంది విద్యార్థులు బీసీ బడుగు బలహీన వర్గాలకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరూ కూడా అన్యాయం జరిగింది. మరి ఆ విషయాన్ని ఎందుకు మీరు ఆలోచిస్తలేరు? అంటే 42% అంటే దాదాపు 2,50,00,000 జనాభా ప్రకారం చూస్తే మరి మాకు ఎంత శాతం కావాలో మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి బీసీలంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మనం ఎంతో మన వాట ఎంతో ఒక్కసారి ఆలోచన చేసి ఈ రాజ్యాధికార దిశగా ఉద్యోగ రంగంలో మరి అదేవిధంగా విద్యా రంగంలో ముందు 42% రిజర్వేషన్ ప్రకటించేలా మరి మెడలు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం డెడికేషన్ కమిటీ ఉంది. డెడికేషన్ కమిటీ ఎందుకు హైకోర్టు కొట్టేసింది అంటే డెడికేషన్ కమిటీ మీరు ఏదైతే రిజర్వేషన్ ఉందో అది సమర్పించలేదు, కోర్టు సమర్పించలే. మరి కోర్టు సమర్పించకుండా ఒకేసారి స్థానిక ఎన్నికల్లోకి జెడ్పీటీ ఎంపీటీసీ నోటిఫికేషన్ ఇస్తే మరి ఎట్లా ఏ విధంగా కోర్టు పరిగణలో తీసుకుంటుందో మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం ఉంది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరి అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రపతికి అక్కడ ఉన్న గవర్నర్కి మీరు బిల్లు ప్రవేశపెడితే, పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడితే 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ ద్వారా మనం సాధించవచ్చు. ఎందుకంటే 1950లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాలు రాసిండు, దాదాపు మరి ఓటు హక్కు కల్పించిండు. మరి ఈ ఓటు హక్కు కల్పించిన తర్వాత మనం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. అందుకనే రాజ్యాంగ సవరణ 121 సార్లు చేసిండు. ఒకసారి చేస్తే తప్పేం లేదు. మనం అనుకునేటువంటి సామాజిక తెలంగాణ కోసం, మనం అనుకో బడుగు బలహీన ఆశల కోసం ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేసి బీసీల యొక్క ఈ యొక్క దిశగా అడుగేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క చైతన్యాన్ని అందరూ కూడా కలిసి దీన్ని ముందు తీసుకుపోయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచే దిశగా అడుగులేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మేమెంతమందిమో మాకంత వాటా, మా అణగారిన కులాల వర్గాలందరిది అదే బాట అనేటువంటి నినాదంతో ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంగా బీసీ కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులతోని బీసీ జేఏసీ సమావేశం కొనసాగుతుంది. దీని యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే కుల సంఘాలను నిర్మాణం చేయడం, అస్తిత్వ ఉద్యమాలను నిర్మించడం, వారి హక్కుల కోసం ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఆయా కుల సంఘాలకు రావాల్సినటువంటి వాటా కోసం పోరాడడం, అంతిమంగా అలయన్స్, ఐడెంటిటీ అలయన్స్ ఉద్యమాలు నిర్మించడానికి ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంగా బీసీ జేఏసీ మీటింగు కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా ఒకటే డిమాండ్ ఏంటంటే తెలంగాణ ఉద్యమ తరహాలో బీసీ రిజర్వేషన్లను సాధించుకోవడం కోసం ఒక రిజర్వేషన్లు ఒకటే కాదు, అది చట్టసభల్లో కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, విద్యా ఉద్యోగ రంగాల్లో కావచ్చు, మాకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాటా మాకు కావాలని చెప్పేసి ఆ దిశగా పోరాటానికి పదును పెట్టడానికి ఈరోజు ప్రాథమికంగా ఒక సమావేశం అంకురార్పణ జరిగింది. దీన్ని నల్లగొండ జిల్లా వ్యాప్తంగా నిర్మాణం చేస్తాం. అన్ని నియోజకవర్గాల్లో ఆయా కుల సంఘాల కమిటీలను వేస్తాం. ఆ యొక్క కుల సంఘాలతో కలిపి బీసీజేఏసీ బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మిస్తూ ఈ పాలకులపైన, ఈ ఆధిపత్య శక్తులపైన ఒత్తిడి పెంచడానికి ముందు కొనసాగుతామని చెప్పేసి ఆ వైపుగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం. ఈ బీసీ జేఏసీ చేపట్టేటువంటి ఉద్యమ నిర్మాణం లోపల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆయా బీసీ కులాలకు సంబంధించినటువంటి ప్రజలు, నాయకులు, కార్యకర్తలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.